Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీ అదిరిపోయే శుభవార్తను తీసుకొచ్చింది. ఇక ఈ తేదీ నుంచి అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేయబోతున్నట్లు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. అంతకంటే ముందుగా మనకు నిన్నటి రోజున కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి పద్దెనిమిదవ విడత నిధులను అయితే మహారాష్ట్రలో నుంచి నిధులను విడుదల చేయడం జరిగింది. ఇక అందరికీ దాదాపు నిన్నటి రోజు నుంచి అయితే డబ్బులు జమ అవుతూనే ఉన్నాయి. దాదాపు తొమ్మిది లక్షల యాభై వేల మందికి అయితే ఇరవై కోట్ల రూపాయలను రైతుల ఖాతాలోకి విడుదల చేశారు మన నరేంద్ర మోడీ గారు. ఇక ఈ తేదీ నుంచి కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తున్నట్లు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. మరి ఏ తేదీ నుంచి విడుదల చేస్తున్నారు, అన్నదాత సుఖీ పిఎం కిసాన్ డబ్బులు పడని వారు ఏం చేయాలి అనే వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులున్నారో వారందరికీ నిన్నటి రోజున పిఎం నరేంద్ర మోడీ గారు అయితే మనకు పద్దెనిమిదవ విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. దాదాపు తొమ్మిది కోట్ల యాభై లక్షల మంది రైతుల ఖాతాలోకి, దేశవ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాలోకి ఈ డబ్బులు అయితే జమ అవుతున్నాయి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నలభై కోట్ల మంది రైతులు అయితే ఉన్నారు. వారందరికీ పిఎం కిసాన్ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా డబ్బులు జమ కాని ఉంటే మీరు పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి మీకు డబ్బులు ఎందుకు జమ కాలేదు అని చెప్ చెక్ చేసుకోండి అని చెప్పడం జరిగింది. పలుమార్లు విజ్ఞప్తి చేసినా చాలామంది ఈకేవైసీ చేసుకోలేదు, ఎంపీసీఐ లింక్ చేసుకోలేదు. ఇలా చేసుకోలేని వారు చాలామంది ఉన్నారు. కాబట్టి వారందరికీ డబ్బులు జమ కాకపోవచ్చు. కాబట్టి మీరు వెంటనే వెళ్ళి చెక్ చేసుకోండి అని చెప్పడం జరిగింది. ఇరవై కోట్ల రూపాయలు కాబట్టి ఒక్క రోజుల్లో డబ్బులు జమ కావు. దాదాపు పది రోజులు పదిహేను రోజులు సమయం పడుతుంది. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకోండి. అందరికీ అర్హత ఉండి డబ్బు అర్హత ఉండి అప్లై చేసుకున్న రైతులు ప్రతి ఒక్క రైతుకు అయితే ఈ డబ్బులు జమ అవుతాయని చెప్పడం జరిగింది. ఇక మనకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం మేము అధికారంలోకి వస్తే పిఎం కిసాన్ డబ్బులు అలాగే రైతు భరోసా డబ్బులు కలిపి ఇరవై వేల రూపాయలను ఇస్తామని చెప్పడం జరిగింది. ఆల్రెడీ పిఎం కిసాన్ డబ్బులు విడుదల చేయడం జరిగింది. ఇక దా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్నదాత సుఖీభవ ద్వారా సంవత్సరానికి ఏడు వేల రూపాయలు అంటే ఏడు వేలు సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయలు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. రైతులు అయితే ఎదురు చూస్తున్నారు, రైతులు పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి వారందరి కోసం అయితే ఈ నెల పదవ తారీఖున కేబినెట్ మీటింగ్లో బా గ్రీన్ సిగ్నల్ కీలక నిర్ణయం తీసుకొని భారీ శుభవార్తనైతే అందించబోతున్నారు మనకు. ఈ నెల పదవ తారీఖున విడుదల చేసే అవకాశం కూడా ఉంది అని చెప్పడం జరిగింది. ఏడవ తారీఖున ఢిల్లీ వెళ్ళి ఆయన మళ్ళీ తిరిగి వచ్చాక పదవ తారీఖున అయితే కేబినెట్ సమావేశంలో భారీ శుభవార్తను విడుదల చేయబోతున్నారు.